మీరు నాయందు విశ్వాసం ఉంచిన యెడల నాకంటే గొప్ప కార్యాలు అంటే అర్థమైంది, మీరు నాయందు విశ్వాసం ఉంచితే మీరు నాకంటే గొప్పవాళ్ళు అవుతారు. హల్లెలూయా. ఇది యేసయ్య మనసు. ఆమేన్. ఒకరిని చూసి ఎదుగుతున్నారంటే ఓర్చుకోలేని తత్వం అది. ఎవరి తత్వము? ఎవరి మనసు అది? ఒకరిని చూసి ఎదుగుతున్నారంటే వాళ్ళని ఇంకా ప్రోత్సాహపరిచి శబాష్ ఇంకా గొప్పగా నీవు ఎదగాలి బిడ్డ అని అంటే అది ఎవరి మనసు? యేసయ్య మనసు. ఒకవేళ నీ పరిగెత్తుంటే వెనకకి లాగే మనసు ఎవరి మనసు? ఒకవేళ పరిగెత్తుంటే పడకుండా అడ్డుకొని ప్రోత్సాహపరిచేది ఎవరి మనసు? యేసయ్య మనసు. కాబట్టి యేసు ప్రభు ఇలా గమనించి సిలువలో 7 మాటలు. హల్లెలూయా. ఒకవేళ నీ పట్ల పొరపాటు చేసి ఉండవచ్చు, నీ పట్ల తప్పిదము చేసి ఉండొచ్చు, నీ పట్ల అన్యాయంగా ప్రవర్తించి ఉండొచ్చు, నీ పట్ల కొన్ని సందర్భంలో నేను బాధ పెట్టి ఉండొచ్చు, కానీ క్షమించి వాళ్ళని ప్రోత్సాహపరచాల. వాళ్ళ కీడును కోరుకోవద్దు. వారి యొక్క అన్యాయాన్ని, వారి యొక్క పతనాన్ని మనము కోరుకోవద్దు. అందుకే దైవజనమా, ఈ మధ్యాహ్న కాల సమయంలో యేసు ప్రభువు సిలువలో ఎవరి పతనాన్ని కోరుకోలేడు, ఎవరి కీడును కోరుకోలేడు.